బాగా ఉంటుంది.
మామూలుగా అయితే ఒక ఎకరాకు నూట ఇరవై లీటర్లు కొడతారనమాట.
అవునన్నా.
నూట ఇరవై లీటర్లకు ఏ డోస్ అయితే మందు ఇస్తారో అదే డోసే పది లీటర్లకు కలుపుకొని స్ప్రే చేయాల్సి జరుగుతుంది.
ఆ, పది లీటర్లు కలుపుకుంటే స్ప్రే స్ప్రే చేసుకుంటాం అన్న.
అప్పుడు ముందు నూట ఇరవై లీటర్లు కొట్టితే ఒక ముక్కాల పర్సెంట్ నేలపాలు అవుతుంది, పావుల పర్సెంట్ మాత్రమే రిజల్ట్ వచ్చేది.
ఆ,
ఇది అదే నూట ఇరవై లీటర్లకు కలిపే మందు పది లీటర్లకు కలుపుకున్న దాని వల్ల నేలపాలు ఒక్క పర్సెంటేజ్ కూడా నేలపాలు కాకుండా అంత పొలానికే ఆకులు ఇంకకపోతుంది అనమాట.
ఇంకా పని చేస్తుంది ఇమీడియట్ ఉపయోగం.
ఇమ్మీడియట్ గా పనిచేస్తుంది అనేది నీ ఒపీనియన్. అది దీని పనితీరు.
రైతన్నలు ఏం చేస్తున్నారంటే యాక్చువల్ గా మందు కొట్టేటప్పుడు వాటర్ పర్సెంట్ అనమాట గమనించాల. రైతులు గమనించడం వల్లే ఇది సాధ్యం, కానీ మంచి పంటలు తీయడానికి సాధ్యమవుతుంది. కానీ మా రైతులు గమనించకపోతే వాళ్ళకే లాస్.
దీంట్లో ఇంకొకటి.
ఫెర్టిలైజర్స్ యూజ్ చేసుకోవాల చేసుకోవడానికి యంత్రం వచ్చింది, దాన్ని యూజ్ చేసుకోవాల్సిందే. రాబోయే కాలంలో ఇదే ఫ్యూచర్ డ్రోన్, ఫ్యూచర్ దీనికే కానీ మనిషికి కాదు.